అంటే నామినేట్ పేరు మాత్రం ఇరవై ఐదో తేదీ వరకు మనకి ఏదైనా క్లెయిమ్స్ ఏదైనా వస్తే మనం ఇవన్నీ కూడా తీసుకొని నవంబర్ ఆరో తేదీ నాటికి ఓటర్ల జాబితాని మనం తయారు చేసి పబ్లికేషన్ చేస్తాం.
సో ఇప్పటిదాకా డిఆర్ఓ మీతో ఇంటరాక్ట్ అయ్యారు, అన్ని విషయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతి సంవత్సరం మనం జరుగుతుంది. దీన్ని మనం సమరీ రివిజన్ అని పిలుస్తాం. అంటే ఏదైతే ఓటర్ల జాబితాలని మనం ప్రతి సంవత్సరం నవీకరిస్తాం, అప్డేషన్ చేస్తూ దాన్ని సమరీ రివిజన్ అని మనం అంటాం. సమరీ రివిజన్లో మనం ఏం చేస్తాము అంటే చనిపోయిన ఓటర్లను తీసేస్తాము. అప్పుడు ఏజ్ అటైన్ అయినటువంటి కొత్త ఓటర్లను ఎన్రోల్ చేస్తాము. మైగ్రేట్ అయిపోయి వేరే ఊర్లకు ఎక్కడికైనా వెళ్ళిపోయారు శాశ్వతంగా అంటే వాళ్ళని కూడా తీసేస్తాం. తాత్కాలికంగా వెళ్ళిపోయిన వాళ్ళని ఉంచుతాము, పర్మనెంట్గా వెళ్ళిపోయిన వాళ్ళని తీసేస్తాము. కొత్తగా వేరే చోటు నుంచి మన ప్రాంతంలోకి మైగ్రేషన్ వలసలు వచ్చేసి ఇక్కడ స్థిరపడి ఉంటే వాళ్ళని మళ్ళీ మనం చేరుస్తాము. కొత్తగా పెళ్ళి అయ్యి ఒక కోడలు వచ్చింది, ఓటు హక్కు వచ్చింది అంటే వాళ్ళని కూడా చేరుస్తాము. పెళ్ళి అయ్యి ఒక ఆడపిల్ల వెళ్ళిపోయింది అంటే తొలగిస్తాము. సో ఇవన్నింటినీ చేయడాన్నే సమరీ రివిజన్ అంటారు. అంటే ఎప్పటికప్పుడు ప్రతిరోజు ప్రతి సంవత్సరం దాన్ని నవీకరణ చేయడం, అప్డేషన్ చేయడం. సో ఎందుకు చేస్తామంటే ఏ ఎలక్షన్ వచ్చినా మనము రెడీగా ఉండడానికి, లేదా మనం దీన్ని రెండేళ్లకో మూడేళ్లకో ఒకసారి చేసినట్టయితే చాలా పని భారం పెరుగుతుంది, తప్పు కూడా జరిగే అవకాశం. ఏ సంవత్సరం ఆ సంవత్సరం జరగడం వల్ల పని భారం కూడా మనకి సౌకర్యంగా చేయగలిగిన స్థాయిలో ఉంటుంది ఈ అప్డేషన్. సో దేశం మొత్తం జరిగే క్రమంలో ఈ రోజు ఏవైతే ప్రతిపాదనలు పొలిటికల్ పార్టీలకి తెలియచేయాల్సినటువంటిది ఇదంతా కూడా ఈ వర్క్ ట్రాన్స్పరెంట్ గా జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకు జరుగుతుందంటే ఎలక్షన్ ప్రక్రియ అనేది ప్రజలకు సంబంధించింది, ప్రజా ప్రతినిధులకు సంబంధించింది. ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో, పబ్లిక్ సర్వెంట్స్ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రజలకు సంబంధించిన ఈ ప్రక్రియని ప్రజాప్రతినిధులకి తేటతెల్లంగా పారదర్శకంగా తెలియచేస్తూ చేస్తారు. ఆ ఓటు హక్కు ద్వారా వాళ్ళు ఏ రోజైతే ఎలక్షన్స్ వస్తాయో వాళ్ళ యొక్క అభిమతాన్ని ఆ ఓటు హక్కుని ఓటు ద్వారా వాళ్ళు తెలియచేస్తారు. సో అలా చేసేటప్పుడు వాళ్ళకి కొన్ని గ్రీవెన్సెస్ ఉంటాయి. నేను ఇక్కడికి వచ్చాను, నాకు ఓటు హక్కు రాలేదు అనేటువంటి, లేదా పార్టీలకు కొన్ని గ్రీవెన్సెస్ ఉంటాయి. వీళ్ళు ఫలానా చోట్ల ఒక వంద ఫ్యామిలీలు పర్మనెంట్ గా వెళ్ళిపోయారండి, మీరు వాటిని ఎందుకు పెట్టుకున్నారు ఎలక్షన్లలో, రేపొద్దున వాళ్ళు అదే పనిలో వచ్చి వేయడానికి ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు వాళ్ళని, వాళ్ళు లేరు ఇక్కడ అనేటువంటివి కావచ్చు. లేదా కొన్ని చనిపోయినటువంటి ఓటర్స్ ఉన్నారు, మీరు తొలగించకుండా పెట్టుకున్నారు, అట్లా మీరు కూడా చెప్పేటువంటి అవకాశాలు ఉంటాయి. లేదా కొత్తగా ఎవరైనా వచ్చి ఇక్కడ ఒక వంద ఫ్యామిలీలు సెటిల్ అయినాయి, మనం ఓట్లకు తొలగిస్తున్నామంటే వాళ్ళు లేదు, వాళ్ళు చాలా తాత్కాలికమే, వాళ్ళు నెలకే వెళ్ళిపోతారు, అట్లాంటిది ఏదైనా సమాచారం ఉన్నట్టయితే ఇక్కడ మనకు డెఫినేషన్ ఏం చెప్తుంది, ఎలక్షన్స్ మంత్స్ చట్టాలు six months, six months ordinary residence six months.
అంటే ఇప్పుడు అంటే కూడా తీసేస్తాం సార్.
తీసేస్తారు. ఓకే. సో ఆ విధంగా మనం ఓటు హక్కు అనేది వాళ్ళకి కల్పిస్తాం. సో ఈ విషయాలన్నీ ఇప్పుడు మీకు డిఆర్ఓ గారు చెప్పారు. ఏవైతే నామిన్క్లేచర్ మారుస్తున్నాము, పోలింగ్ స్టేషన్లు కూడా, ఇది ఓటర్లకు సంబంధించి. నెక్స్ట్ పోలింగ్ స్టేషన్లకు సంబంధించిన సమాచారం కూడా మేము మీతో పంచుకుంటాం. అంటే ఇప్పుడు మనకి ఏవైతే పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో పదిహేను వందల పదిహేను వందల పది ఉన్నాయి.
పది.
సో మనం ఇందులో ఇప్పుడు ఏం పెట్టుకున్నాం, మనం ఒక దీనికి ఒక టార్గెట్ గా ఏం పెట్టుకున్నాం అంటే పదిహేను వందల ఓట్లు దాటకుండా ఒక బూత్ లో పదిహేను వందలు ఉండేటట్టు అని పెట్టాం. ఒకవేళ పదిహేను వందలు దాటిపోతున్నాయంటే దాన్ని డివైడ్ చేసేస్తాం. ప్రపోజల్స్ వచ్చాయి. ఆ ప్రపోజల్స్ కూడా మీకు చెప్పి పొలిటికల్ పార్టీస్ కి చెప్పి పారదర్శకంగా మనం చేయడం అనేది జరుగుతుంది. మీరు కూడా వెళ్ళి వాళ్ళకి చెప్పాలి. సో అదేవిధంగా ఆ రెండుతో పాటు కొన్నికి సపోజ్ మనకు కొత్త స్కూల్ బిల్డింగ్ అందుబాటులోకి వచ్చింది, పాతది పడిపోయే పరిస్థితిలో ఉంది. అట్లాంటప్పుడు మనం కొత్త బిల్డింగ్ ప్రతిపాదిస్తాం. ఎందుకంటే రేపు పొద్దున ఓటర్లకి అనుకూలంగా సౌకర్యంగా ఉంటుంది. సో కొత్త బిల్డింగ్ పెట్టినప్పుడు పేరు మారిపోతుంది. ఇంతకుముందు మండల ప్రజా పరిషత్ స్కూల్ అని ఉన్నది, ఈ రోజు కస్తూరిబా గాను జెడ్పీ హై స్కూల్ గాను మారిపోతుంది. సో అట్లాంటి ప్రపోజల్స్ కూడా అన్ని మీకు డిఆర్ఓ గారికి కూడా ఒక ఆరు అంటే నామిన్క్లేచర్ కావచ్చు, తొలగించ మనం వేరే కొత్తగా పోలింగ్ స్టేషన్ కావచ్చు, టోటల్ గా ఆరు కేటగిరీలో ప్రపోజల్స్ అనేది మీకు చెప్పడం జరిగింది.
ఒకటే ఒకటే.
వాటితో పాటు వాటిని మళ్ళీ నేను రీట్రేట్ చేయట్లేదు, ఆల్రెడీ ఆయన చెప్పేశాడు కాబట్టి.